హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో పూర్వము అమ్మమ్మలు నానమ్మలు చేసే విధంగా మునగాకు తాలింపు సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తాను, చూసేయండి. పెద్ద సైజు ఒక కట్ట మునగాకు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా ఈనెలు లేకుండా ఒలుచుకోవాలి. మీకు వలవడానికి టైం లేకుంటే ఒక పేపర్లో కానీ లేదా కాటన్ బట్టలో కానీ చుట్టు పెట్టేసి ఒక నైట్ పెట్టామంటే ఉదయానికల్లా చక్కగా విడివిడిగా అయిపోతుందండి ఆకు మొత్తము. అప్పుడు మనము శుభ్రం చేసుకొని వండుకోవడమే చాలా ఈజీ. ఈ విధంగా అయితే చాలా ఈజీగా ఉంటుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఆకు మొత్తము ఈ విధంగా ఒలుచుకోవాలి. ఈనెలు లేకుండా ఒలుచుకుంటే మనకి ఆకు ఉడికిన తర్వాత ఒట్టి ఈనెలే కనపడకుండా చక్కగా ఉంటుందండి. మనం కొద్దిగా ఈనెలు అలానే ఉంచామనుకోండి, ఆకు బాగా ఉడికిపోయిన తర్వాత ఆకు కొద్దిగా అయిపోతుంది, పుల్లల పుల్లలుగా అనిపిస్తుందండి ఈనెలు ఈనెలుగా. అలా కాకుండా ఈనెలన్నీ శుభ్రంగా ఒలుచుకుంటే బాగుంటుంది. ఆకుకి పురుగు గిరుగు ఏమి లేకుండా శుభ్రంగా చూసుకొని ఒలుచుకోవాలి. మనము మార్కెట్లో కొనుక్కున్నదైతే మరి క్లీన్గా ఒలుచుకొని శుభ్రం చేసుకోవాలండి. చెట్టు మీద మన ఇంట్లోదైతే మన ఇంట్లోదైతే పర్వాలేదండి. బయట తెచ్చుకున్నదైతే వాళ్ళు మోపులు కట్టి కట్టలు కట్టలుగా అక్కడ ఇక్కడ వేసేస్తుంటారు కదా, దుమ్ము గిమ్ము ఉంటుంది. శుభ్రంగా ఒలుచుకొని కడుక్కోవాలండి రెండు మూడు సార్లు. చూసారు కదా, ఆకు మొత్తము శుభ్రంగా ఒలిచేసాను. చిన్న చిన్న ఈనెలు కూడా లేకుండా క్లీన్గా ఒలుచుకోవాలండి. మీకు ఒలిసే ఓపిక లేదు అనుకుంటే చెప్పాను కదండి, కాటన్ బట్టలో కానీ పేపర్లో కానీ చుట్టు పెడితే మనకి చక్కగా ఆకు మొత్తము సపరేట్ అయిపోతుంది. ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. మునగాకు చాలా మంచిదండి హెల్త్కి, సర్వరోగ నివారణి, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే మనము రకరకాలుగా చేసుకుంటున్నాం కానీ పూర్వము ఈ విధంగానే చేసేవాళ్ళు అంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసేవాళ్ళు. మా ఇంట్లో ఎప్పుడు చేసినా మునగాకు ఇలానే చేసేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా అమ్మ కూడా. మాకు అయితే మునగ చెట్టు పెద్ద చెట్టు ఉందండి ఊర్లో, మేమైతే ఇక్కడ కొనుక్కున్నాను. చూసారు కదా, శుభ్రంగా రెండు మూడు సార్లు ఈ నెల లేకుండా ఒలుచుకున్న తర్వాత కడిగి జాలి గిన్నెలోకి వేసేసుకుంటే నీళ్ళంతా దిగిపోతుందండి. మార్కెట్లో కొన్నదే కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలండి. మొత్తము కడిగి నీళ్ళన్నీ ఒక జాలి గిన్నెలో వేసుకుంటే కిందకి వెళ్ళిపోతాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో శ్రమ లేకుండా నోటికి రుచిగా చాలా కమ్మగా ఉంటుందండి. ఆకు మొత్తము కడిగి జాలిగిన్నెలో వేసేసి పక్కన పెట్టేశాను. చూసారు కదా, ఆకు శుభ్రంగా రెడీ చేసి పక్కన పెట్టేశానండి.
చాలా బాగుంటుందండి. బియ్యము ఒక రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఐదారు ఎండుమిరపకాయలు, ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో కమ్మటి Munagaku thalimpu అయితే చేసి చూపిస్తాను. ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని బియ్యము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఈ పొడి వేస్తేనే మునగాకుకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకప్పుడైతే ఇదే వేసి చేసేవాళ్ళు, ఇప్పుడైతే రకరకాల పొడులు వేసి చేసుకుంటున్నాం. కానీ పూర్వం అయితే ఈ పొడి వేస్తేనే అద్భుతంగా ఉండేది. బియ్యము సన్న సెగ పైన వేయించుకోవాలి, మాడకుండా. మంచి అరోమా వస్తుందండి బియ్యము వేయించడం వల్ల, చాలా కమ్మగా ఉంటుంది. చూసారు కదా, బియ్యం తీసి పక్కన పెట్టేశాను. అదే కడాయిలో ఎండుమిరపకాయలు కూడా రెండు ముక్కలుగా చేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా చక్కగా వేగిపోయాయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. రోట్లో నూరుకుంటే ఇంకా మంచిది. రోలు అందుబాటులో లేకుంటే మిక్సీలో వేసేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, అదే కడాయిలో ఒక గ్లాసు నీళ్లు వేసుకొని నీళ్లు మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. నీళ్లు మరుగుతున్నాయి. హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు వేసాను. ఆకు కొద్దిగానే అయింది కాబట్టి కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే బాగోదు కదా. నీళ్లు బాగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు మునగాకు అందులో వేసేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకు మొత్తము వేసేసుకోవాలి. ఇది చక్కగా ఉడికించుకోవాలండి. నీళ్లు మొత్తము ఎగిరిపోయే వరకు మునగాకు ఉడికించుకోవాలి. ఇంకా మునగాకు పిండడము అవన్నీ ఏమి ఉండదండి. ఈ నీళ్ళతోనే ఉడికించేసి ఫుల్లు డ్రై అయిపోవాలి. నీళ్ళు ఏమీ లేకుండా డ్రై అయిపోవాలి. అలా ఉడికితేనే మునగాకు చాలా కమ్మగా ఉంటుంది. కొంతమంది పిండుతుంటారండి ఆకుని, అలా పిండితే రుచిగా ఉండదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. మునగాకు పొడి కూడా చాలా మంచిదండి హెల్త్కి. చూసారు కదా, ఈ విధంగా నీళ్లు మొత్తము ఇంకిపోయే వరకు మనము ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకుంటే మాడిపోతుంది. ఒక కట్ట మునగాకి చాలా తక్కువగా వచ్చిందండి. చూసారు కదా, చక్కగా ఉడికించుకోవాలి. నీళ్ళు మొత్తము ఫుల్గా డ్రై అయిపోయిందండి. ఈ విధంగా మనము మునగాకుని ఉడికించుకోవాలి. మనము ఈనెలు తీయకపోతే ఆకు మొత్తం ఈ విధంగా దగ్గరికి ఉడికిన తర్వాత మనకు మొత్తము ఈనెలే కనిపిస్తాయండి. అంత క్లీన్గా వలిసిన అక్కడక్కడ ఈనెలు కనిపిస్తున్నాయి కదండి. అది ఉడికేలోపు మసాలా రెడీ చేసుకుందాము. ఎండుమిరపకాయలు, బియ్యము చక్కగా చల్లారిపోయాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు బియ్యము ఎండుమిరపకాయలు ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేస్తేనే మునగాకు టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుందండి. వేయించుతుంటేనే మంచి సువాసన వస్తుంది. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా ఈ విధంగా పొడి తీసుకుంటే చాలా బాగుంటుంది. మునగాకు కూడా చక్కగా వేగిపోయింది, చూసారు కదండి. ఇప్పుడు మునగాకుని ఒకసారి శుభ్రంగా కలుపుకొని సెంటర్లో కొంచెం అటు ఇటు ఆకుని సైడ్కి జరిపేసి అందులో కొద్దిగా నూనె వేసుకోవాలండి, ఎక్కువ కాదు. ఆకు ఎక్కువగా ఉంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఆకు చాలా తక్కువగా ఉంది కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు ఒక్కలు ముక్కలుగా దంచి ఆ నూనెలో వేసుకోవాలండి. ఇంకా తాలింపులు వేయడాలు, వెల్లుల్లి ఉల్లిపాయలు వేయడాలు ఏం లేదండి. ఒక రెండు వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు ఒక్కలు ముక్కలుగా దంచి అది కొద్దిగా వేగిన తర్వాత మునగాకు మొత్తము కలిపేసుకోవడమే. చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకుంటే రుచి అనేది అద్దరిపోతుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ వేసేసుకోవాలండి. చూసారు కదా, కొద్దిగా వేసాను. ఒకసారి కలిపిన తర్వాత ఇంకాస్త వేసుకుందాము చూసుకొని. అప్పట్లో ఈ మసాలా పొడులన్నీ తెలియవు కదండి. కొద్దిగా బియ్యం వేయించి తర్వాత ఎండుమిరపకాయలు నిప్పుల్లో కాల్చేసి రోట్లో దంచేవాళ్ళు. చాలా కమ్మగా ఉండేదండి ఆ రోజుల్లో. ఇప్పుడు అవన్నీ మర్చిపోయాము. రకరకాల పొడులు వేసినా కానీ కూరలు రుచి ఉండట్లేదు, ఏం ఉండట్లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మన పూర్వము అమ్మమ్మలు నానమ్మలు గుర్తుకు తెచ్చుకొని ఇలా ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే ఎప్పుడు మునగాకు చేసినా ఇలానే చేసేదండి. వీడియో అయితే ఈ రోజుకి ఇంతేనండి. మరో మంచి వీడియోతో.